Hi hello welcome back to Ritu vlogs. ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ వచ్చేసి ముత్యాల అండ్ కోటిలింగాలు ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ జగ్గయ్యపేటకి దగ్గర ముత్యాలలో ఉంటుంది. అండ్ ఇప్పుడు మొత్తం ఫుల్ వీడియో చూడండి. వెనక్కి కూడా లింగాలు ఉన్నాయి కదా, అవి కూడా చూసేయండి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రదేశం వచ్చేసి శ్రీ హరిహర కోటిలింగ మహాక్షేత్రము. ఈ క్షేత్రం గురించి తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. లేట్ చేయకుండా మనం అయితే టాపిక్లోకి వెళ్దాం. ఇక్కడ విశేషంగా 18 స్వామివారి అవతారాలు, 32 మంది పరివారకులు, 12 జ్యోతిలింగాలు, 6 రకాల గణపతులు, సుబ్రహ్మణ్య స్వాములు, 26 రకాల అమ్మవార్లు, విశేషంగా 108 ఆలయాలతో దర్శనమిస్తారు. అలాగే మనం ఈ గుడి చుట్టూరు చూసుకుంటే కోటికి పైగా శివలింగాలను ప్రతిష్ఠించి ఉంచారు. అలాగే మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. బయట ఇప్పుడు చూసిన ఈ గుళ్ళే కాకుండా లోపల ఉన్న ముఖ్యమైన మన 5 అవతారాలు కలిగిన ఒక శివలింగం ఉంది. దానికి రోజు పూజలు, ఆ అవతారాలు ఏం అవతారాలు, వాటి గురించి తెలుసుకోవాలంటే మనం ముందుగా లోపలికి వెళ్దాం. అలాగే నా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఆ ధ్వజస్తంభాన్ని గుర్తుపెట్టుకోండి. దాని గురించి శివలింగంతో ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు చెప్తాను. అలాగే మీకు చెప్పినట్టుగా ఇక్కడ శివలింగం 5 అవతారాలతో ఉంటుందన్నా కదా, వాటి పేర్ల గురించి కూడా చెప్తాను వినండి. మొదటి పేరు వచ్చేసి సద్యోజాత, వామధేనువ, అఘోర, తత్పురుష. అదేగాక మధ్యలో ఉన్న లింగాకారం వచ్చేసి ఈశాన్య లింగాకారం. అలాగే మనం ఈ గుడి చుట్టుపక్కల చూసుకున్నట్టయితే నాలుగు వైపులా 4 ధ్వజస్తంభాలు ఉంటాయి లింగానికి ఎదురుగా. అలాగే ప్రతి లింగానికి ఎదురుగా అంటే ప్రతి ముఖానికి ఎదురుగా ఒక నందీశ్వరుడి విగ్రహం ఉంటుంది. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే కోటికి పైగా లింగాలని ప్రతిష్ఠించి ఉంచారు. అలాగే మీ చేతులతో మీరు స్వయంగా హోమం జరిపించుకొని లింగాన్ని ప్రతిష్ఠించవచ్చు.
ఇక్కడ ఉన్న గుడి మొత్తంలో ఒక పెద్ద నందీశ్వరుడి విగ్రహం కూడా ఉంది. అదే కాక ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కృష్ణానది ఉత్తరంగా ప్రవహించి తూర్పు వైపుగా వెళ్తుంది. అందుకే ఈ ప్రదేశాన్ని ఉత్తరకాశీ అని కూడా పిలుస్తారు. పూర్వం ఈ ఊరికి పేరు ముక్తేశ్వరపురం అనేవారు. కాలక్రమేణా దీన్ని ముక్త్యాలుగా పిలుస్తున్నారు. ఇక్కడ ఉన్న స్వామివారిని దర్శించుకోవడం వల్ల ముక్తి కలుగుతుంది కాబట్టి ముక్తేశ్వరపురంగా పిలువబడేది. అలాగే మీరు కూడా హోమాన్ని జరిపించుకొని శివలింగాన్ని ప్రతిష్ఠించాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్నది చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్. అలాగే ఇంకొక విషయం చెప్తున్నాను, మీరు కనుక ఇక్కడికి విజిట్ అయ్యి ఉంటే నాకు మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఆల్రెడీ వెళ్ళాను బ్రో అని. అండ్ నెక్స్ట్ వ్లాగ్లో రాబోతుంది ఇక్కడ ఉన్న అది ముక్త్యాల కోటని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. అది ఒక 2-3 వ్లాగ్స్ తర్వాత నేను దాని గురించి మీకు ఫుల్ వీడియో చెప్తాను. And thanks for watching and bye bye.